రాజ్యాంగ సవరణ ద్వారానే రిజర్వేషన్లు కల్పించాలి. బీసీలంతా ఐక్యంగా ఉద్యమించాలి. సీఎం వెంటనే ఢిల్లీకి అఖిలపక్షాన్ని తీసుకువెళ్లాలి. బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి ఈ యాదగిరి యాదవ్ డిమాండ్. బీసీ జేఏసీ ఆదేశానుసారం నార్సింగి ఎస్బీఐ ప్రక్కన విద్య, ఉద్యోగాలతో పాటు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లను రాజ్యాంగ సవరణ ద్వారానే కల్పించి రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్లో పొందుపరచాలని డిమాండ్ చేశారు. గురువారం బీసీ జేఏసీ పిలుపులో నార్సింగిలో దీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మోసపూరితంగా రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించడానికి తీసుకువచ్చిన 2 బిల్లులతో పాటు ఆర్డినెన్స్ను సైతం హైకోర్టు కొట్టివేసిందని, న్యాయస్థానాల్లో బీసీ బిల్లులు నిలవవని తెలిసినప్పటికీ సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వం బీసీలను తప్పుదోవ పట్టించొద్దని సభావేదిక నుండి సీఎంకు విజ్ఞప్తి చేశారు. రాజ్యాంగ సవరణ ద్వారానే బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించడం ఏకైక మార్గమని, అందుకు బీసీలంతా ఐక్యంగా ఉద్యమించాలని ఆయన కోరారు. సీఎం రేవంత్ రెడ్డికి బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే వెంటనే అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకువెళ్లి కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని ఆయన విజ్ఞప్తి చేశారు. రాష్ట్రానికి చెందిన బీజేపీ ఎంపీలు రాజీనామా చేసి కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకువచ్చి బీసీ ఉద్యమానికి మద్దతు పలకాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మన దొరకాయ
ఆయన దొరకడట.
పెట్టుకోవాలి మరి రాడు.
రబ్బా దగ్గర రబ్బర్
అందరు వస్తారు.
నాకు ఫోన్ చేసినామా నేను
వాళ్ళు
20 దాకా ధర్ని రాలేదు.
మీరేమైనా
20 ధర్నా 20 నవంబర్
చిన్న అయిపోయింది, ఇచ్చేసిన అయిపోయింది.
వద్దు వద్దు, నువ్వు మాట్లాడాలి.
మైక్ వరకు మైక్ పడితే అయిపోగానే పెట్టినావు ఒక బాక్స్ పెట్టి
నీ పెట్టినా ఒక
అని చెప్పి
దీక్ష
విషయంలో మనం మాట్లాడుకుంటే గట్టిగా గట్టిగా అందరికీ పాట పెట్టి ఒక పాట బీసీ పాట ఒకటి టీవీలో వైర్ పెట్టి దగ్గర దగ్గర అండి.
మాట్లాడాలి. బీసీ పాట పెట్టాలి.
జై బీసీ, జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
జై బీసీ, జై బీసీ, జై బీసీ. నోచుకొని పుట్టినందుకు దానికి మీరు పుణ్యం చేసుకోవాలంటే బీసీలకు 42% రిజర్వేషన్ పట్ల మోడీ గారి ముందు మీరు గొంతెత్తి తెలంగాణ ప్రజానికానికి అతి త్వరలోనే శుభ పరిణామం తీసుకురావాలని చెప్పేసి బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున వేడుకుంటా ఉన్నాను, చేస్తా ఉన్నాను. ప్రతి ఒక్కరు గొంతు విప్పాలి. తెలంగాణలో గెలిచిన ఎంపీలందరూ గొంతు విప్పాలి. 42% ఉన్నటువంటి బీసీ బిడ్డలకు న్యాయం జరిగే వరకు ఎంపీలు. లేదా అంటే ఎంపీలకు చేత కాకపోతే రాజీనామా చేయండి, రాజీనామా చేసి ఇంట్లో కూర్చోండి. మీకెందుకు లేదు ఆత్మగౌరవము? గత సంవత్సరాల నుంచి బీసీ బిడ్డలు ఏ అడక తినే వాళ్ళలా కొడుతున్నారా? బీసీ బిడ్డలు ఓటు యంత్రాల? మీకు సీట్లు, మేము జెండాలు మోసే కార్యకర్తలమా అని బీసీల గొంతుల అందరి వాయిస్గా మేము ప్రతిఘటిస్తున్నాం. మీరు స్వేచ్ఛగా పార్లమెంటు సమావేశాల్లో బీసీ బిడ్డల గురించి మాట్లాడి 42% రిజర్వేషన్లను తీసుకురావాలి. ఇది కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు కూడా తెలంగాణ బిడ్డవు నువ్వు, మంత్రులందరినీ గ్యాదర్ చేసుకొని పార్లమెంటులో ఖచ్చితమైనటువంటి వాగ్దానం చేసి మనకు బిల్లు పాస్ చేసే విధంగా ఎంపీలకే ఈ పద్ధతి.